పురుషోత్తగూడెం గ్రామంలో ఉన్నాము, మరిపెడ మండలము. ప్రభాకర్ గారు ఆకర్షమి కొనడము అండ్ ఇప్పుడు మెథడ్ ఆఫ్ అప్లికేషన్ చేసి చూపిద్దాం వీళ్ళకి. మనకు already fipronil five percent S C ఉంది లిక్విడ్ అండ్ ఆకర్షమి పేస్ట్ ఉంది. దీంట్లో నుండి పేస్ట్ తీసుకోవాలా, మొత్తం ఈ డబ్బాలోకి తీసుకోవాలా. దీంట్లో నుండి కరెక్ట్ టెన్ ఎంఎల్ పోసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కలపాలి, బాగా కలపాలి. ఈ మందు మొత్తం కలిసేంత వరకు కలపాల. ఒక గ్రాము ఒక చెట్టుకి ఒక గ్రాము ఇలా ఒక చెట్టుకి ఇక్కడ పెట్టుకున్నామా, మరో చెట్టుకి.
ఆ.
ఇప్పుడు మనం మందు కలిపాం కదా, మనదేంటంటే ప్యూర్ ఆర్గానిక్. ఇది ఏంటంటే ఆడ ఆడ ఈగ మొగ ఈగ పండు ఈగని రప్పించడానికి మన పేస్ట్ ఆ ఈగలు ఇక్కడికి వచ్చేస్తాయి. అయితే ఇందులో ఫిప్రోనిల్ కలిపాము కదా, తిన్న తర్వాత ఈగ ఇక్కడ నుండి బయట వాలిపోయినా కూడా ఈ దరిదాపులు ఎక్కడున్నా కూడా చచ్చిపోతుంది.
చచ్చిపోయింది.
ఇది మనకు ముప్పై రోజులు పనిచేస్తుంది ఈ పేస్ట్.
ఇక్కడ
ముప్పై రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ఇంకోసారి పెట్టుకుంటే, ఒక మూడు సార్లు పెట్టుకుంటే కనుక మనకు ఈ దాదాపు ఈ తోటలో కాయపుచ్చు అనేది ఉండదు. ఓన్లీ మామిడి తోటకే కాదు, అన్ని రకాల పండ్ల తోటలకు. ఇప్పుడు మనకు జామ కూడా ఉంది కదా, జామకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్క గ్రాము చొప్పున చెట్టు పెట్టుకోవడమే.
గాలి కారుతూ ఎండి ఎండిపోదా మరి?
ఏం కాదు, దీని మీద ఎండ పడ్డా వర్షం పడ్డా ఏం కాదు.
ఆ.
ఇప్పుడు ఎంత పెద్ద వర్షం పడ్డా ఇది దీని నుండి కిందికి పోదు. ఎండ కొట్టా ఎండ కొట్టే ఏం కాదు, అన్నిటికీ తట్టుకుంటది.
ఆ.
దాదాపు మన మన మామిడి తోటలో ఉన్న పండు ఈగలన్నీ లేకుండా చేయడమే మన టార్గెట్ అన్నమాట.
ఆ.